Welcome to A P T V ten news. ఘనంగా కర్నూలు జిల్లా కోసిగిలో డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి జయంతి వేడుకలు. పేదల గుండెల్లో చెరగని ముద్ర వేసుకుని రైతు బాంధవుడుగా దివంగత ముఖ్యమంత్రి వైయస్ రాజశేఖర్ రెడ్డి నిలిచాడని వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షుడు బెట్టనగౌడ, ఎంపీ పీరన్నలు అన్నారు. సోమవారం కోసిగిలో దివంగత ముఖ్యమంత్రి వైయస్ రాజశేఖర్ రెడ్డి డెబ్బై ఐదో జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా హనుమాన్ జంక్షన్లోని వైఎస్ఆర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నిరుపేదల సంక్షేమం కోసం వైఎస్ఆర్ అమలు చేసిన పథకాలు చిరస్థాయిగా నిలిచాయన్నారు. ఆయన మన మధ్యలో నుంచి దూరమై పదహారేళ్లు గడిచినా నేటికి ఆయన జ్ఞాపకాలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మరవరానివన్నారు. ఆయన ఆశయ సాధన మాజీ ముఖ్యమంత్రి ఆయన కుమారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డితోనే సాధ్యమవుతుందన్నారు. మంత్రాలయ నియోజకవర్గ ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి సారథ్యంలో అభివృద్ధి పథంలో నడిపిస్తున్నాడన్నారు. కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ మండల నాయకులు నాడిగేని నాగరాజు, మహంతే స్వామి, మంగమ్మ, గానిక వీరస్వామి, జగదీష్ స్వామి, బుల్లి నరసింహలు, కామలదొడ్డి సర్పంచ్ నరసింహగౌడ్, వందగల్ సర్పంచ్ కాలువ లక్ష్మయ్య, దిద్ది రామలింగ, దొడ్డి బెడగల్ నరసన్న తదితరులు పాల్గొన్నారు.